ఆంధ్రజ్యోతి ఒక నిజాన్ని చెప్పింది, చెప్పకనే చెప్పింది. ప్రజాప్రతినిధులంతా మట్టిని మేసేస్తున్నారని, ప్రజాప్రతినిధుల గుప్పెట్లో గ్రావెల్ అని, building, road material, metal mine లీజులు ఎక్కడికక్కడ సహజ వనరులు బ్లాక్ చేసేశారని, కృత్రిమ కొరత సృష్టించి సొమ్ము చేసుకుంటున్నారని, సామాన్యులతో పాటు ప్రభుత్వ ప్రాజెక్టులకు ఇబ్బందులు. ఇలా అయితే అమరావతి పనులు ఎట్లాగా, గ్రావెల్ రోడ్డు మెట్లకు గడ్డు పరిస్థితి, ముందే దృష్టి సారించని సర్కారు. సామాన్యుడి నుండి సంపన్నుడి వరకు రోడ్లు, ప్రభుత్వ ప్రైవేట్ ప్రాజెక్టులు, అమరావతి నిర్మాణ పనుల వరకు ఇసుక, గ్రావెల్, సిమెంట్తో పాటు అన్ని కంకర అన్ని అవసరం. అయితే రాష్ట్రంలో గ్రావెల్, బిల్డింగ్, రోడ్డు మెటీరియల్ మైన్ల లీజు కొందరు ప్రజాప్రతినిధులు వారి అనుచరులు తమ గుప్పిట్లో పెట్టుకున్నారని, కృత్రిమ కొరత సృష్టించి ధరలు అమాంతం పెంచేసే సొమ్ము చేసుకుంటున్నారని, అమరావతి నిర్మాణ పనులకు అవసరమైన గ్రావెల్ గుంటూరు జిల్లాలో లేదు, దీంతో ఇరుగు పొరుగున కృష్ణా ఉమ్మడి జిల్లాలపై ఆధారపడాల్సి వస్తోందని కొందరు ప్రజాప్రతినిధులు గ్రావెల్ లీజులను హస్తగతం చేసుకున్నారు. వారి ఆజ్ఞ లేకుండా మట్టి రేణు కూడా కదలని పరిస్థితి ఏర్పడిందని అన్నారు. వస్తూ కూడా ఇక్కడ ఒకటి చెప్పింది, కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలకు ఇసుకను ఉచితం చేసిందంట, వ్యాపార వాణిజ్యాల అవసరాలకు నిర్దేశ ధరకు విక్రయిస్తుందంట. జయ జగన్ హయాంలో జరిగిన ఇసుక దోపిడీని అడ్డుకట్ట వేసేలా చర్యలు తీసుకుంది. అయితే కొందరు ప్రజాప్రతినిధులు ప్రభుత్వానికి కూడా తెలియకుండా సొంతగా రీచ్ ఏర్పాటు చేసుకుని దందా సాగిస్తున్నారండి. అంటే అదేమన్నా చిన్న చిన్న మందు బాటిల్సా లేకపోతే ఏంటో అర్థం కాదు. ప్రభుత్వానికి తెలియకుండా అంత పెద్ద లారీల్లో రీచ్ ఏర్పాటు చేసుకునేది అయితే ప్రభుత్వాలకు కూడా తెలియదంట. మరి వాళ్ళు రాస్తున్నారు ఏం చేస్తారు. అమరావతిని నిర్మించడానికి అక్కడ మట్టి, నల్ల మట్టి అని అక్కడ కనీసం పది కోట్ల క్యూబిక్ మీటర్ల మట్టి కావాలంటే అది ఎంత ఫిల్ చేయడానికి, అంటే ఎప్పటిదాకా ఏంటంటే అది పొలాల రూపంలో ఉంది కాబట్టి అది ఫిల్ చేసి కానీ చేయడానికి కుదరదు. అంటే ఆటోమేటిక్గా ఒప్పుకుంటున్నారు వాళ్ళు, అది కట్టడాలకి, పెద్ద పెద్ద కట్టడాలకి పనికిరాదు అన్నట్టుగా. అయితే ఇదంతా మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు వీళ్ళంతా కలిసి సొంతం చేసుకున్నారంట. ఆ రీచ్లు కానీ ఆ మట్టి తీసుకుండే కానీ. కృష్ణా జిల్లా పరిధిలో నలుగురు ప్రజాప్రతినిధులు గ్రానైట్ లీజుని నియంత్రిస్తున్నారు. వారిలో కొత్తగా ఎన్నికైన ఒక ప్రజాప్రతినిధి కూడా ఉన్నాడంట. లీజు తీసుకున్న ఇప్పుడు ఎక్కువ ప్రజాప్రతినిధులు వారి అనుచరుల చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. రోడ్డు, మెటల్, బిల్డింగ్ స్టోన్స్ వంటి ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో కొండూరు వాటిల్లో కూడా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయారంటున్నారు. మరి ఏం ఏం చర్య ఇప్పటికైనా ప్రభుత్వం మరి వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఆ మెటల్ని, ఆ ఎర్రమట్టిని కాపాడే ప్రయత్నం చేయాలి అని కోరుతున్నారు ప్రజలు. రెవెన్యూ శాఖ, అటవీ శాఖ ఎప్పటికైనా సంయమనంతో పరస్పరం మాట్లాడుకుని ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకుంటే బాగుంటుంది.
గ్రావెల్ రోడ్డు మెటలు ప్రభుత్వం ప్రభుత్వం వాళ్ళ లీజులు లీజుల మీద చర్యలు తీసుకుని ప్రభుత్వానికి కావాల్సిన.
ఎందుకంటే సామాన్యులకు కూడా అవసరమే కాబట్టి ఇలాంటి పనులు చేయటం మంచిదని చెప్పి ప్రజలు భావిస్తున్నారు.